Doctor Hari, dermatologist. మనం వచ్చేసి హెయిర్ డై అప్లై చేసినప్పుడు, పర్మనెంట్ హెయిర్ డై అప్లై చేసినప్పుడు అది పర్మనెంట్గా ఉండకుండా ఎందుకు మళ్ళీ reapply చేయాలో తెలుసుకోవాలి. పర్మనెంట్ హెయిర్ డై అప్లై చేసినప్పుడు హెయిర్కి వచ్చేసి హెయిర్ షాఫ్ట్ యొక్క క్యూటికల్ మరియు ప్రోటీన్ అటాక్ ఉంటుంది. సో ఇది పర్మనెంట్గా ఉంటుంది. మరి ఎందుకు reapply చేయాలి? సో మనం వచ్చేసి డెమోగా చూద్దాము. ఫస్ట్ మనము పర్మనెంట్ హెయిర్ డై అప్లై చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే, హెయిర్ గ్రోత్ పెరుగుతూ ఉన్నప్పుడు సో హెయిర్ బేస్ వచ్చేసి గ్రే హెయిర్గా ఉంటుంది, టర్మినల్ వచ్చేసి అప్లై చేసిన హెయిర్ డై ఉంటుంది అనమాట. సో అందువల్ల మనము రిపీట్గా పర్మనెంట్ హెయిర్ డై అప్లై చేసినప్పుడు మళ్ళీ అప్లై చేయాల్సి ఉంటుంది. మనము పర్మనెంట్ హెయిర్ డై అప్లై చేసేటప్పుడు next time total hair shaft అంతా అప్లై చేస్తే ఏమవుతుందంటే, టర్మినల్లో ఆల్రెడీ హెయిర్ డై వాడడం వల్ల రిపీట్ ఎక్స్పోజ్ ఉందంటే హెయిర్ షాఫ్ట్ డ్యామేజ్ ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి మనం వచ్చేసి నెక్స్ట్ టైం హెయిర్ డై వాడేటప్పుడు ఓన్లీ బేస్లో ఉండేటువంటి గ్రే హెయిర్ మనకి అప్లై చేస్తే రిపీటెడ్ ఎక్స్పోజర్ తగ్గుతుంది, హెయిర్ షాఫ్ట్ డ్యామేజ్ తగ్గించవచ్చు. Thank you.